ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఒకటి వరకు విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు నాలుగు రోజుల పాటు సాగే పర్యటనలో రెండు రోజులు జపాన్లో మరో రెండు రోజులు చైనాలో పర్యటిస్తారు ఈ నెల ముప్పై తేదీల్లో జపాన్లో పర్యటించనున్న ప్రధాని భారత్ జపాన్ వార్షిక శిఖరాగ్ర సదస్సులో పాల్గొంటారు ఇదే సమయంలో పలువురు ఉన్నత స్థాయి వ్యాపారవేత్తలు పెట్టుబడిదారులను కలుసుకుంటారు ఇండో పసిఫిక్ ప్రాంతంలో శాంతి స్థిరత్వం శ్రేయస్సు కోసం కృషి చేస్తున్న జపాన్లో ప్రధాని పర్యటన దేశాల మధ్య ఉన్నత స్నేహాన్ని మరింత బలోపేతం చేస్తుందని విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ చెప్పారు ఈ నెల ముప్పై సెప్టెంబర్ ఒకటిన చైనాలో పర్యటించనున్న ప్రధాని తియాన్జిన్లో జరిగే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఎస్సీఓ సదస్సుకు హాజరవుతారు ఈ సదస్సు సందర్భంగా ఏర్పాటు చేసే బాంక్వెట్ విందులో పాల్గొంటారు సరిహద్దుల్లో గల్వాన్ ఘటన తరువాత తొలిసారి చైనా పర్యటనకు వెళ్తున్న ప్రధాని పలు ద్వైపాక్షిక అంశాలపై చర్చలు జరుపుతారు ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య మధ్య ఒప్పందాలు జరుగుతాయని విదేశాంగ శాఖ వెల్లడించింది